జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు ప్రసంగం ఇస్తూ అస్వస్థతకు గురైనటువంటి నేషనల్ కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే సంచలన వ్యాఖ్యలు చేశారు. చికిత్స అనంతరం తిరిగి ప్రసంగించినటువంటి ఖర్గే ప్రధాని నరేంద్ర మోదీని అధికారం నుంచి దించే వరకు తాను చనిపోనని స్పష్టం చేశారు. నాకిప్పుడు 83 ఏళ్లు, నేను త్వరగా చనిపోను. మోదీని కుర్చీ దించే వరకు బతికే ఉంటా. నాకు మాట్లాడాలని ఉన్నా అలసట వల్ల మాట్లాడలేకపోతున్నా, క్షమించండి అని కోరారు.
स्टेटहुड का तो मैं बोला हूं, स्टेटहुड जरूर देंगे और उसके लिए हम जरूर लड़ेंगे, चाहे कुछ भी हो। मैं ऐसा ही छोड़ने वाला नहीं। अब मेरे को तो 83 इयर्स चल रहे हैं, इतना जल्दी मरने वाला नहीं हूं। जब तक मोदी को नहीं हटाएंगे तब तक मैं जिंदा ही रहूंगा, आपकी बात सुनूंगा, आपके लिए लड़ूंगा। धन्यवाद।